ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, గత కొద్ది రోజుల ముందు కొవ్వూరి శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఎలాంటి నీచమైన వ్యాఖ్యలు చేశారో అందరం కూడా విన్నాము. ఇన్ని రోజులు గడుస్తున్నా సరే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు దానికి ఎలాంటి బాధపడకుండా ఈరోజు ఆ వ్యాఖ్యల్ని ఈరోజు వైసీపీ నేతలు సమర్థించుకుంటూ వెళ్ళడం ఎంతవరకు సమంజసమో ఆ పార్టీ నేతలకే తెలియాలి. గతంలో పవిత్రమైన శాసనసభలోనే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వర్ గారిని ఎలా అవమానించారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు అలా మహిళల్ని అవమానిస్తున్నందుకే వాళ్ళకి 11 సీట్లకే రాష్ట్ర ప్రజలు పరిమితం చేశారు. అయినా కూడా ఆ పార్టీ నేతలకి ఇంకా బుద్ధి రావడం లేదు. ఆడవాళ్ళని అవమానించడం, కించపరుస్తూ మాట్లాడడం ఆ పార్టీ నేతలందరికీ కూడా మొదటి నుంచి అలవాటే. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఈరోజు 11 సీట్లకు పరిమితం చేసి బుద్ధి చెప్పినా సరే ఆ పార్టీ నేతలు ఇంకా మారకపోవడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. యథా రాజా తదా ప్రజ అంటారు. రాజు ఎలా ఉంటే ప్రజలందరూ కూడా దాన్ని అనుసరిస్తూ ముందుకెళ్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన తల్లిని కానీ చెల్లిని కానీ గౌరవించని స్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సమాన ఆస్తి హక్కు అడిగిన దానికి వాళ్ళ చెల్లిని బయటికి పంపించిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అలాగే వాళ్ళ తల్లిని కూడా గౌరవించకుండా గౌరవించని పరిస్థితులు కూడా మనం రాష్ట్రంలో చూస్తున్నాం. సొంత చెల్లిని కానీ తల్లిని కానీ గౌరవించని జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ నేతలకి గౌరవించమని ఎలా సందేశిస్తారో మనకే తెలుసు. అలాంటి అతను ఒక మామూలు శాసనసభ్యురాల్ని ఆవిడకి అన్యాయం జరిగితే స్పందిస్తారు అనుకోవడం మన పిచ్చితనం. గతంలో కూడా ఎంతోమంది మహిళల్ని కూడా అవమానించిన పరిస్థితులు కూడా మనం అందరం చూస్తున్నాం. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కూతుర్ల గురించి కూడా ఎలాంటి అసభ్యకరమైన పోస్టులు చేశారో కూడా మనందరం చూస్తున్నాం. ఈరోజు మహిళా లోకమంతా, మహిళా సంఘాలంతా కూడా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నారు. ఒక మా తోటి శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ఇలా అసభ్యకరమైన మాటలు ప్రెస్ ముందు మాట్లాడడం, అలాగే ఒక మీటింగ్లో ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడడం ఖచ్చితంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. అలాగే మీరే చూశారు, అమరావతి గురించి కూడా అమరావతిలో ఉన్న ఆడవాళ్ళు వేశ్యలంటూ ఒక టీవీ ఛానల్లోనే మాట్లాడే ధైర్యం ఈరోజు వైసీపీ నేతలు చేస్తున్నారు. అలాగే మీటింగ్స్లో కూడా అసభ్యకరమైన మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఆ పార్టీ నేతలకే వదిలేస్తున్నాం. అలాగే ఈరోజే కాదు, గతంలో నుంచి కూడా ఏ రోజు వాళ్ళు ఆడవాళ్ళని గౌరవించలేదు. ఇవాళ న్యాయస్థానాలు కూడా దాన్ని ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం అన్యాయం అంటూ ఈరోజు వాళ్ళు కూడా ఖండిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంత జరుగుతున్నా కూడా స్పందించకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు తెలుగుదేశం నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసినా, ఆడవాళ్ళని కించపరిచినా, ఎక్కడ రౌడీయిజం జరిగినా ఆయన వెంటనే స్పందిస్తూ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అందరూ కూడా చూస్తున్నారు. అలాంటి నాయకుడు రాష్ట్రం మొత్తం ఉంటేనే మనకు ఇలాంటి ఆడవాళ్ళకి అవమానం జరగకుండా ఉంటుంది. అలాగే ఈ వ్యాఖ్యల్ని ఖండించే విధంగా మన ప్రభుత్వం కూడా ఆయన మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి కానీ, అలాగే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆవిడకి క్షమాపణ చెప్పాలని, అలాగే ఆడజాతికి మొత్తం కూడా క్షమాపణ చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ముందు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. 2029లో కూడా చంద్రబాబు నాయుడు గారే మరీ ముఖ్యమంత్రి అవుతాడు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. 2019లో తప్పు చేశామని చెప్పని రాష్ట్ర ప్రజలు పశ్చాత్తాపడ్డారు. అందుకే 90% మ్యాండేటరీ ఆయనకి ఇచ్చారు.